Hi group two and three aspirants అందరికీ నమస్సుమాంజలి. నేను మీ చంద్రశేఖర్ ఎకనామిక్స్ చంద్రశేఖర్ సార్ని. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు నోటిఫికేషన్లు వెల్లువలా వస్తున్నాయి. మరి యొక్క నోటిఫికేషన్లకు మనం ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏది ఎలా ఉన్నది, సిలబస్ ఏ విధంగా ఉంది, సిలబస్ అనాలిసిస్ ఎట్లా చేయాలి అనే అంశంపై ఒక రెండు చిన్న సూచనలు చేస్తున్నా. ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సిలబస్లు అనేవి ఒకే విధంగా ఇవ్వడం జరిగింది. కాకపోతే గ్రూప్ టూలో ఒక పేపర్ అదనంగా ఉంటుంది, గ్రూప్ త్రీకి ఒక పేపర్ తక్కువగా ఉంటుంది. మరి యొక్క సిలబస్ నిర్దేశించిన సిలబస్ మాత్రం ఒకే విధంగా ఉండడం జరిగింది. మరి సిలబస్లలో ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి భాగం ఏంటంటే ఎకానమీ పార్ట్. ఈ ఎకానమీ పార్ట్లో మొత్తం మూడు అంశాలు ఇవ్వడం జరిగింది. Issues and Telangana economy and Indian economy issues and సవాళ్ళు అంటున్నాం. మరి ఇలా మూడు పార్ట్లుగా నూట యాభై మార్కులకు ఇవ్వడం జరిగింది. దీనిలో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయం. ఈ జాతీయ ఆదాయం అనే లెసన్ను ప్రణాళికలు, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం, మూడు రంగాలకు సంబంధించిన అంశాలన్నీ కూడా నేషనల్ ఇన్కంలోనే ఉంటాయి. మరియు ఇప్పటి వరకు ప్రిపేర్ అయిన అభ్యర్థులందరూ కూడా మళ్ళా ప్రిపేర్ కావాల్సినటువంటి సబ్జెక్ట్ ఏదన్నా ఉంది అంటే అది ఎకానమీ మాత్రమే. ఆ ఏరియా ఏంటి అంటే డేటా పార్ట్. ఆ డేటా పార్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? Economic survey. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి చివరిలో వెలువడే ఎకనామిక్ సర్వే. ఆ ఎకనామిక్ సర్వేలో agriculture sector, industrial sector, service sector, ఈ మూడింటికి సంబంధించిన అంశాలన్నీ కూడా, ఈ గ్రోత్ రేట్లన్నీ కూడా దీంట్లో ఇమిడి ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం చదవాల్సినటువంటి కరెంట్ అఫైర్స్ అంటే ఎకానమీ అంటేనే కరెంట్ అఫైర్స్, కరెంట్ అఫైర్స్ అంటేనే ఎకానమీ. ఈ ఎకానమీని, ఆ యొక్క డేటా పార్ట్ని ఏ విధంగా గుర్తుంచుకోవాలి, ఏ విధంగా చదవాలి, ఆ యొక్క నేషనల్ ఇన్కమ్ అనే లెసన్ని సాధారణ పరిభాషలో మరియు మనకు అర్థమయ్యేటువంటి రీతిలో ఉదాహరణలతో చక్కగా వివరించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే గ్రూప్ టూ చదువుకునేటప్పుడు చూడండి, గ్రూప్ వన్ అభ్యర్థులు గ్రూప్ టూ త్రీ అభ్యర్థులకు మధ్య ఉన్నటువంటి ఒక చిన్న తేడాను మనం పరిశీలిస్తే, గ్రూప్ వన్ అభ్యర్థులకి డిస్క్రిప్టివ్ మెథడ్ ద్వారా ఉంటుంది. అంటే వ్యాసం అంటున్నాం, ఒక అంశాన్ని తీసుకున్నాం, జాతీయ ఆదాయ మదింపు పద్ధతుల గురించి వివరించండి అంటారు, మెజర్మెంట్స్ మెథడ్ అంటారు. అప్పుడు ఉత్పత్తి మదింపు పద్ధతి అంటే ఏంది, ఆదాయ మదింపు పద్ధతి అంటే ఏంది, వ్యయ మదింపు పద్ధతి అంటే ఏంది అని సాధారణంగా రాసుకుంటూ వెళ్తారు.
అదే ఇక్కడ గ్రూప్ టూ వచ్చేసరికి ఎంసీక్యూ పద్ధతి అంటున్నాం. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ మెథడ్ ఉంటాయి. ఈ మల్టిపుల్ చాయిస్ మెథడ్లో ఎలాంటి క్వశ్చన్స్ తయారవుతాయి? మొత్తం పదహారు రకాల మోడల్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్రింది వానిలో సరికానిది అయినదేది, సరైనది కానిదేది, సరికానిదేది, సరైనదేది, వివరణ, విశ్లేషణ, మ్యాచ్ the following questions, అలాంటి క్వశ్చన్స్ని మనం ఇక్కడ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా దేన్ని అంచనా వేస్తారు అనేది ఏమో గ్రూప్ టూ లెవెల్లో అడుగుతాడు, అక్కడ వ్యాసం ఏమో గ్రూప్ వన్ లెవెల్లో అడుగుతాడు. ఇలాంటి మెథడ్స్ అన్నీ కూడా ఒక క్షుణ్ణంగా మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి అతి ముఖ్యమైనటువంటి జాబ్ నిర్దేశించేటువంటి సబ్జెక్ట్ ఏంది అంటే ఎకానమీ. అన్ని సబ్జెక్టుల కంటే ఒక డిఫరెంట్గా చాలా హార్డ్గా ఉండేది, దాన్ని మనం అతి సులభంగా నేర్చుకోవచ్చు. ఎకానమీ అంటేనే కాన్సెప్ట్ మెథడ్. కాన్సెప్ట్ అనేది మనకు అర్థమైతే ఎకానమీ సబ్జెక్ట్ అనేది మనకు చాలా సులభంగా అర్థం కావడం జరుగుతుంది. కాబట్టి మనం ఫస్ట్ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి. ఆ కాన్సెప్ట్ ఎంత మెథడ్లో ఉంది, ఏ విధంగా ఉంది అనే దాన్ని మాత్రమే అర్థం చేసుకోవాలి. ఓ కాన్సెప్ట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు మనం ఉచిత వస్తువులు అంటాం. ఉచిత వస్తువులు అంటే దాని మీనింగ్ మనం ఎగ్జాంపుల్ మాత్రమే చదువుకుంటున్నాం ఎగ్జాంపుల్, కానీ ఇక్కడ మీనింగ్ చదవాలి. అపరిమితంగా ఉండి ధరలేని వస్తువులనే ఉచిత వస్తువులు అంటాం. అవి ఎక్కడైతే అపరిమితంగా ఉంటాయో అక్కడ ధర చెల్లించబడవో వాటిని ఉచిత వస్తువులు అంటాం. ఎగ్జాంపుల్ గాలి అంటాం. ఇప్పుడు సాధారణ మానవునికి గాలి ఉచిత వస్తువు, అదే ఆసుపత్రిలో ఉన్న రోగికి గాలి ఆర్థిక వస్తువు అవుతుంది. అంటే ఏంది, అక్కడ గాలి అపరిమితంగా లేదు, అంటే కొరతగా ఉన్నది, కాబట్టి ధర అనేది ఉంటుంది. ఆ కాన్సెప్ట్ మెథడ్లో చదవాలి. అదే నదీ జలాల ప్రక్కమ్మటి నివసించే ప్రజలకు నీరు ఉచిత వస్తువు, అదే పట్టణ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు నీరు ఆర్థిక వస్తువు. అది కాన్సెప్ట్ అన్నమాట. ఆ కాన్సెప్ట్ మెథడ్లో ఇక్కడ ఆ సబ్జెక్టును మొత్తం కూడా చదువుకుంటూ వస్తేనే ఇక్కడ మీకు ఎకనామిక్స్ అనేది చాలా ఈజీ అవుతుంది, ఎక్కువ మార్క్స్ అనేవి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది, జాబును విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. నూట యాభై మార్కుల పేపర్ కాబట్టి దీన్ని అతి సులభంగా అత్యంత సులభంగా చాలా మంచిగా ఎంసీక్యూ పద్ధతిలో నేర్చడం జరుగుతుంది. ఓకే అండి, thank you.